వరంగల్ జిల్లా హనుమకొండలోని పలు డివిజన్లలో ఎమ్మెల్యే Naini Rajender Reddy పర్యటిస్తున్నారు. ఇందులో భాగంగా మన వాడకు మన నాయిని కార్యక్రమాన్ని నిర్వహించారు. రెండేళ్ల ప్రగతితో పాటు ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. ఇతర పార్టీల నాయకుల్లాగా కొబ్బరికాయలు కొట్టి వెళ్లిపోయే వాళ్ళం కాదని ఎమ్మెల్యే నాయిని అన్నారు. రానున్న మూడేళ్లలో ప్రజా సమస్యలు తీర్చాకే ఓటు అడుగుతానని నాయిని అంటున్నారు.
మనవాడకు మన నాయన అనే పేరుతో వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే Naini Rajender Reddy కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటి? ఇప్పుడు 4వ డివిజన్లో ఆయన పర్యటిస్తున్నారు. ఎటువంటి సమస్యలు ఆయన దృష్టికి వస్తున్నాయి? ఎన్ని రోజుల పాటు ఈ మనవాడకు మన నాయన కార్యక్రమం కొనసాగుతాం అయితే మాట్లాడు. సార్, ఎట్లా ఉంది సార్? ఏ డివిజన్లో పర్యటిస్తున్నారు? ఎందుకని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు? ఏం చెప్తారు?
ఇప్పుడు 4వ డివిజన్ నుంచి ప్రారంభించడం జరుగుతున్నది. ప్రజల సమస్యలు తెలుసుకోవటానికి ఒకటి, రెండోది గతంలో ఎలక్షన్ల ముందు మేము పాదయాత్రలప్పుడు ఇచ్చిన వాగ్దానాలన్నీ నెరవేర్చుకుంటూ వచ్చినాం. అవి ఎంతవరకు అయినాయి, ఎంతవరకు కావాల్సినవి ఉన్నాయి, కొత్త సమస్యలు ఏమున్నాయి, వీటన్నిటిని తెలుసుకోవటానికి రోజు మొత్తము ఉదయం 9 నుంచి రాత్రి 9 గంటల వరకు ఆ రోజు మొత్తం డివిజన్, భోజనం కూడా అదే డివిజన్లో తినుకుంటూ డివిజన్లోనే మొత్తం అందరి దగ్గరికి తిరిగి నేను స్వయాన తెలుసుకోవాలనుకుంటున్నాను. తెలుసుకోవటమే కాకుండా ఇప్పుడు పర్యటనలో మా మేయర్ గారు గుండు సుధారాణి గారు, మున్సిపల్ కమిషనర్ గారు, నేను మరియు ఫ్లోర్ లీడర్ వెంకన్న గారు, ఆ యొక్క డివిజన్లో ఉన్నటువంటి పెద్ద మనుషులు కానివ్వండి, అందరూ కూడా కలిసికట్టుగా ఆ డివిజన్ సమస్యల మీద మాకు ఆన్గోయింగ్ వర్క్స్ ఏమున్నాయి, పెండింగ్ వర్క్స్ ఏమున్నాయి, మేము కొద్దిగా కొత్తగా వచ్చిన వాటిని చేయవలసిన బాధ్యత ఏమున్నది అనేది. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడికి వచ్చిన ఇది చూస్తాం, ఇది ఈ వర్క్ ఇప్పుడు మాకు నోటీస్కి వచ్చింది, ఎన్హెచ్ వాళ్ళ ఇది ఉన్నది అన్నారు. ఎన్హెచ్ వాళ్ళని నేను తక్షణం పిలిపిస్తున్నాం. ఇప్పుడు పిలిపించి దాని పరిష్కారం, దానికి ఎంత ఇదవుతుంది, డబ్బు ఎంత అవుతుంది, ఏంది అనే దాని మీద ఎస్టిమేట్ చేసి దాన్ని పరిష్కారం చేయడానికి ముందుకు పోతున్నాం అన్నట్టు. ఇలా ఏదో వచ్చి వాడలో అర్ధగంట గంట ఉండిపోయినట్టు కాకుండా ఇక్కడ పూర్తి స్థాయిలో డివిజన్లో నాకు 2 ఏళ్లలోనే నేను ఇంత చేయగలిగిన. ఇవాళ ఇన్ని స్లమ్లలో వెనక చూడండి, పెద్దమ్మగడ్డ వెనక కానివ్వండి, కొన్ని కాలనీస్లలో రోడ్లు డ్రైనేజీలు ఎప్పుడు వెనకటికే లేవు. అవి వాటి మేము చేయగలిగినాం. 2 ఏళ్లలో సగానికి ఎక్కువ మేము చేయగలిగినాం.
మీరు ఉదయం నుంచి తిరుగుతున్న డివిజన్లలో ప్రధానంగా కాలనీ వాసులు కావచ్చు, వారు ఏ అంశాలను తెర మీ దృష్టి తీసుకొస్తున్నారు? అప్పుడు ఏ సాల్వ్ ఎన్ని రోజులు పడుతుంది సమస్య సాల్వ్ కావాలంటే?
సమస్య మేము ఏదో కొబ్బరికాయలు కొట్టి అవతల పడేది కాదు. మేము ఇవాళ తిరిగినామంటే అది 2 నెలల లోపల అన్నీ క్లియర్ కావాలి. మేము ఏ ఏ సమస్యలకు పోతామో, ఏవేవి సాధ్యం కానీ ఏమైనా ఉంటే కొంచెం ఒకటి అర సమయం పట్టొచ్చు, కానీ ప్రతి సమస్య సాధ్యం కానీ ఎక్కువ ఏం లేవు. 90% సాధ్యం కానీ లేవు. ఇవన్నీ ఇప్పుడు ఎన్హెచ్ ఉన్నారు, ఎన్హెచ్ వాళ్ళని పిలిపిస్తే వాళ్ళు ఎస్టిమేట్ చేసి కార్పొరేషన్ నుంచి కోఆర్డినేట్ చేసుకొని దాన్ని ఆ డ్రైనేజ్ సిస్టమ్ దాన్ని ఎట్లా పోవాలనే దాని మీద ఇక్కడ యాక్సిడెంట్స్ బాగా అవుతున్నాయి, అవి ఉన్నాయి కాబట్టి వాటి పరిష్కారం చేయడానికి నెలలలోనే మేము కొబ్బరికాయలు కొట్టి శిలాపలకాలు గతంలో తీరుగా మిగిలిపోయేటివి కాదు. మాది ఎక్కడ కూడా లేదు, అది మా ఇంట వంట లేదు, అది మా పార్టీలో కానీ మేము కానీ. అందుకనే ఇంకా 3 ఏళ్ల సమయం ఉన్నది. ఈ 3 ఏళ్ల సమయంలో ఇవన్నీ క్లియర్ చేసినాకనే మళ్ళీ ఓటు అడుగుతా, చేయకపోతే ఓటు కూడా అడగనని చెప్తాను. మేము అంత నమ్మకంగా చెప్తున్నాం మేము.
ఈ కార్యక్రమం ఎన్ని రోజుల పాటు కొనసాగుతుంది? షెడ్యూల్ ఎట్లా ఉంటుంది సార్? అంటే సాయంత్రం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కార్యకర్తలకు కావచ్చు, ప్రజలకు ఏం చెప్తారు మీరు?
దీనికి సమయం అనేది ఉండదు. ఎందుకంటే ఇవాళ ఒక్క రోజులో నేను కంప్లీట్ చేయకపోతే రేపు కూడా తిరుగుతా, పరిష్కారాలు కాకపోతే అన్నీ తిరగలేదనుకో మళ్ళీ రోజు వచ్చిపోతా. అంతేగాని దీంట్లో ఏదో వచ్చిన ముక్కుబడిగా తిరిగినాం, మాట మాట్లాడినాం, వచ్చినాం, 2 ఫోటోలు దిగినాం, పోయినాం అనేది కాదు. శాశ్వత పరిష్కారానికే. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మీకు ఈ వారం 10 రోజులలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా టెండర్స్ పిలుస్తున్నారు. ఇవాళ రేపటే పిలుస్తున్నారు. 15 రోజులలో ఎంత ఉంటుంది దాని కాల పరిమితి. దాని తర్వాత ఎక్కడ కూడా వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో అంటే కార్పొరేషన్ పరిధిలో నీళ్ల సమస్య ఉండకుండానే పరిష్కారం చేస్తుంది.
ఇది రెండేళ్ల ప్రగతిపై కూడా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇంకా ఓటు అడుగుతాం కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేసిన తర్వాతనే ఓటు అడుగుతామని ఎమ్మెల్యే Naini Rajender Reddy చెప్పినటువంటి పరిస్థితి. నెల రోజుల పాటు అన్ని డివిజన్లో కార్యక్రమాలు కొనసాగిస్తాం. నెల రోజుల పాటు కూడా ప్రజల సమస్యలు తీర్చుకొని సాల్వ్ అయ్యే విధంగా ఈ కొత్త కార్యక్రమానికి ఎమ్మెల్యే Naini Rajender Reddy శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు అయితే కనబడతా ఉన్నాయి. కెమెరా పర్సన్ పవన్తో తిరుపతి, Prime9 News, Warangal నుంచి.